కలెక్టర్ సారే న్యాయం చేయాలి సార్ మాకు. ఇంక మా వల్ల కాదు, ఇంక మేము చచ్చిపోయే పొజిషన్లో ఉన్నాం సార్. మేము ఏం చేసుకోలేని పరిస్థితిలో మా బాధలు మా కష్టాలంతా కలెక్టర్ సారే న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. 5 నెలలకు కానీ మాకు జీతం అయితే పడడం లేదు సార్. జీతం అడిగితే వేస్తామ్మా, ఏ వేస్తే ఏడికి పోతాం, వేయకుండా మీరు ఎందుకు అట్లా మాట్లాడతారు, పోయి డ్యూటీలు చేయండి అంటారు. డ్యూటీలు చేయించుకున్నప్పుడు కరెంటు చేయిస్తారు, జీతం కూడా అలాగే వేయాలి కదా సార్.
చాలా డబుల్ డ్యూటీలు చేయమంటారు.
మా బాధలు మేము ఎవరికి చెప్పుకోవాలి సార్? ఇంకా మేము చెప్పలేని పరిస్థితుల్లో మేము ఇంక ఏదైనా చేసుకుని చావాల్సిందే. జరగలేకనే కదా సార్ ఈ పనులకు వస్తాం మేము. జరిగితే ఎందుకు ఈ బాత్రూమ్లు క్లీన్ చేసేదానికి, ఇవంతా కడిగేదానికి వస్తాం సార్. అవి ఇవి ఏదైనా ఇది చేస్తే కూడా మా మీదే టార్చర్ పెట్టి ఎక్కువ ఇది చేస్తూ ఉంటారు. జీతాలు మాత్రం పట్టించుకోవడం లేదు సార్. జీతాలు రాకపోతే మేమైతే అసలు ఎవరు ఏమన్నా చేసుకొని చచ్చిపోతే కూడా మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు సార్. ఖచ్చితంగా జీతాలు కలెక్టర్ సారే న్యాయం చేసి మాకు వెయ్యాలని కోరుకుంటున్నాం సార్. మా పాపకి
ఏం పేరు మనీ?
నాకు
అసలు ఫీజు కట్టలేకుండా ఇంటికాడే ఉంది సార్. ఇప్పుడు హాస్పిటల్కి జ్వరం వచ్చి 2000 అవుతుందంటే కూడా కట్టలేని పరిస్థితి. అందరిని అడుక్కుంటూ ఉండి ఎవరు ఇవ్వలేకపోతున్నారు. సంఘాలు సీట్లు ఎన్ని ఇబ్బందుల్లో ఉంది సార్.
అసలు పిఎఫ్ కూడా బ్లాక్ చేసి పెట్టేసి ఉన్నారు.
మా ఆయనకు బాగలేకుండా ఇంట్లో ఉన్నాడు, కనీసం మాత్రలు తీసుకునేదానికి కూడా లేదు సార్.
అవి కూడా కొంతమందికి అయితే
మా పరిస్థితి దారుణంగా ఉంది. కలెక్టర్ సార్ మాకు న్యాయం చేసి మమ్మల్ని ఈ జీతాలు ఇప్పించమని దయచేసి కోరుకుంటున్నాం సార్.
సార్.
మేము పోతే చేసేవాళ్ళు వాళ్ళు కుదరరు. కొత్తగా ఎత్తుకోవాలంటే వాళ్ళు వెనకాల ముడ్డు పట్టుకొని చేయించుకోవాలి. వాళ్ళు చేసేవాళ్ళు కుదరరు కాబట్టి మా జీతాలు వాళ్ళు పక్కన పెట్టుకొని మమ్మల్ని టార్చర్ పెడుతున్నాడు.
అసలు అడిగితే మమ్మల్ని ఎంతో పీడిస్తున్నారు సార్.
జీతాలు ఇస్తే నేను నిలిచిపోతాము, మేము ఇంకేమైనా చూసుకుంటాము.
నిలిచిపోండి, మీ వల్ల కాకపోతే అంటారు. మరి శేషాద్రి సార్ అయితే
కష్టపడే వాళ్ళకి మాకు ఏడైనా పని దొరుకుతుంది. చేయించుకునేవాడికి మనుషులు లేక వాడు పోవాలా సంకనాక్కొని.
రమణయ్య శేషాద్రి ఎక్కువ టార్చర్ పెట్టేది మనసుల్ని.
ఆ!
శేషాద్రి రమణ ఇద్దరే, వాళ్ళిద్దరు ఎక్కువ టార్చర్ పెట్టేస్తున్నారు సార్ మమ్మల్ని. తనలేక మేము అడిగితే డమ్మే తన్నాడు కానీ ఆయన శేషాద్రి మమ్మల్ని ఏమనలేక డమ్ము పట్టుకొని తన్నాడు సార్ శేషాద్రి.
హ్మ్.
లేదంటే ప్లాన్గా పిలిపిస్తారు, ఒక్కొక్కరిని కొట్టి తరుముతా ఉంటారు ఇంటికి, డ్యూటీ లేకుండా చేస్తారు వాళ్ళకి.
ఒక్కొక్కరిని పిలిచి సూపర్ రమణయ్య శేషాద్రి కలుసుకొని ఒక్కొక్కరినొక్కరిని పిలిచి కొట్టించి ఒక ఆమె డ్యూటీ ఇక్కడ లేకుండా నిలిపేస్తున్నారు సార్.
ఇప్పుడు 8 మంది 10 మందిని చేసినారు. మరి
డ్యూటీ లేకుండా నిలిపేస్తున్నారు. ఒక ఆమె సుజాత అని ఆమె డ్యూటీ లేకుండా నిలిపేస్తున్నారు.
ఆమె బాగలేక ఏసీ లీవ్ పెట్టి వస్తే ఈ టార్గెట్ పెట్టుకొని కొట్టిన దానివల్ల డ్యూటీ లేలేదని చెప్పి ప్రెజర్ పెట్టి ఆమె ఆపి పెట్టున్నారు 8 నెలలుగా.
మళ్ళీ ఇంకొక నాగమ్మని ఆమెని ఆమె ఒళ్ళు బాగాలేకుండా లీవ్ చెప్తే నాకు లీవ్ చెప్పలేదని మొన్న వచ్చి తిరుక్కొని నిలిపింది. డ్యూటీ ఇవ్వనంటే ఇవ్వనని అయినాడు రమణయ్య. ఇవ్వనంటే ఇవ్వనని అయినాడు సార్.
ఇప్పుడు మీరే ఆఫీసులో లోపల ఉంటారు, మీ మీద నమ్ముకుంటూ లెటర్ తెచ్చిస్తాము, మాకు ఇలేదమ్మా అంటారు చింపి పోయేసి.
హ్మ్.
అడిగితే నిలిచిపోవండి అని అంటారు.
అప్పుడు మేము లెటర్ ఆయనకి ఇచ్చి జిరాక్స్ ఒకటి మా దగ్గర పెట్టుకొని ఇలా ఫోటోలు తీసి పెట్టాలన్నమాట.
వాళ్ళు నాకు విధంగా చూస్తారు, మమ్మల్ని ఒక విధంగా చూస్తారు.
మేము పలానా వాళ్ళకి ఇచ్చినాము చూడని వాళ్ళకి పెట్టాలా?
సూపరింటెండెంట్కి చెప్పినాం, అందరికీ చెప్పినాం సార్.
అంత అవసరం మాకు? మేమేం దొంగలమా?
మేము ఆర్ఎం సార్ చెప్పినాం, సూపరింటెండెంట్ చెప్పినాం, కలెక్టర్ చెప్పినాం, ఆయనకి చెప్పినాం, ఈడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి చెప్పినాం సార్.
ఎక్కడేం చెప్పినా వీళ్ళు ఇదనిలే.
ఎమ్మెల్యేకి చెప్పినాం, అందరికి చెప్పినాం సార్.
అందరినీ అమ్ముడు బాబు వచ్చిన వాళ్ళంతా డబ్బులు పెట్టి కొనుక్కొని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
ఊరు న్యాయం చేయలేదు సార్. మీరు మీ వల్ల ఏమవుతుంది, మాకు డబ్బు ఉన్నది, మేము డబ్బు తన్నుకుంటాము, వచ్చిన వాళ్ళకి మేము డబ్బు ఇచ్చేస్తాము అని చెప్పుకుంటున్నారు సార్ వాళ్ళు.
మా నోర్లు కొట్టి వాళ్ళకి పెడుతున్నారు వచ్చిన వాళ్ళకంతా. మీ వల్ల ఏం చేయండి, మేము వచ్చిన వాళ్ళంతా కొంటాము,
మేము కొనుక్కుంటాము, డబ్బు ఉన్నది మాకు, కొనుక్కుంటాము అని చెప్తున్నారు. మాకు ఇంకా 2 ఏళ్ళు ఉండాలి ఒకే మాట అంటారు
మీరేం చేసినా మమ్మల్ని ఏం పీక్కోలేరు అంటారు వాళ్ళు.
హ్మ్.
సార్. శేషాద్రి రమణ ఎక్కువ టార్చర్ పెట్టేస్తున్నారు సార్ మమ్మల్ని. తనలేక డమ్మే తన్నాడు కానీ ఆయన.
రమణ ఏంటి
3 నెలలు పూర్తి, ఇది 4వ నెల రన్నింగ్లో ఉంది. అడిగితే ఈ పొద్దు ఇస్తాం రేపు ఇస్తాం అంటారు, ఎండీకి చెప్పాలంటారు, పై వాళ్ళు సంతకాలు పెట్టలేదంటారు, ఎన్నెన్నో సాకులు చెప్తారు. మేము పనులు చేయకపోతే మాత్రం మమ్మల్ని టార్చర్లు పెట్టి పనులు చేపిస్తారు.